Hi friends, welcome back to my channel SAHU RS WORLD.
వచ్చేసామండి మళ్ళీ.
ఈరోజు పోటీ వచ్చేసి చూడండి.
చూడండి ఏంటో
చింతపండు పులిహోర అండి. మహమ్మద్ అఫ్జోల్ భయ్యా కామెంట్ చేశాడు, చింతపండు పులిహోరతోనే చేయండి అక్క అని కామెంట్ చేశాడు. అందుకే ఆ భయ్యా చేశాడని చేస్తున్నాము. చాలా రోజులైంది.
బ్రదర్ అయితే చాలా చాలా thanks. పేరైతే మహమ్మద్ అజ్బోల్ అని ఉంది.
మహమ్మద్ అఫ్జోల్.
కాకపోతే ఈ రెసిపీ కూడా ఈ వినాయక చవితికి స్పెషల్ రెసిపీ అని చెప్పినందుకైతే చాలా చాలా thanks అని చెప్తాను.
వినాయక చవితి. అవును. వినాయకునికి నైవేద్యం పెట్టుకునే రెసిపీ కాబట్టి మంచి రెసిపీ చేసిండు.
మంచి రెసిపీ చెప్పిండు, సూపర్ ఉంటది ఈ రెసిపీ కూడా అందరికి ఇష్టం. ఓకే, ఇక లేట్ ఎందుకు?
పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చింతపండు పులిహోర అంటే ఇంకా సూపర్ టేస్ట్.
ఈ మన పులిహోర అన్నానికైతే ఖచ్చితంగా అందరు లైక్ చేయండి. వినాయక చవితి వచ్చిందంటే మీకు తెలుసు కదా పులిహోర, అదే పులిహోర గుడికాడ అయితే మనకు కొంచెం కొంచెం పెడతారు.
కొంచెం పెడతారు గుడికాడ.
ఈ పులిహోరకైతే ఈ వినాయక చవితి పులిహోరకైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
చూసేవాళ్ళు
కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఇక లేట్ ఎందుకు, ఇక కానిద్దాం. ఈ రోజు ఎవరు మరే ఎవరు విన్ అవుతారో, శ్రీదేవి అవుతుందో నేనైతానో.
నేనే.
నువ్వేనా? నువ్వేనా?
నేనే.
నువ్వే. ఓకే, మా శ్రీదేవి అంటారు ఈసారి చూద్దాం ఎవరు విన్నాం. స్టార్ట్ ఎందుకు లేట్ ఎందుకు మరి, స్టార్ట్ చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దాం, ఇక లేట్ అవసరం లేదు.
ఓకే, 1 2 3 స్టార్ట్. జై గణేష్ మహారాజ్
అంటే అసలు టేస్ట్ అయితే చూడలేదు, ఇప్పుడే టేస్ట్ చూస్తున్నా. మరి పులుపు ఉందో ఉప్పు ఉందో కారం ఉందో ఎట్లుందో ఇక. జై బలో గణేష్ మహారాజ్ కి
జై.
చూడండి, కొంచెం పులుపు ఎక్కువైంది.
టేస్ట్ మంచిగా ఉంది, సూపర్ ఉంది.
ఫస్టింగ్ కాబట్టి టేస్ట్ చూడలేకపోయినా అన్నట్టు.
పొద్దున టిఫిన్ చేసామంటే మళ్ళీ ఇప్పుడే అండి నైట్ టైం అన్నం. ఫాస్టింగ్ రోజు ఏంటంటే పొద్దున టిఫిన్ అయితే నైట్ అన్నం తింటాం, నైట్ అన్నం తింటే సాయంత్రం టిఫిన్ చేస్తాం. ఏంటిది? ఏమన్నా ఉల్టా అంటానా? ఈ తిండి మీద వాటి ఉల్టా కూడా మాట్లాడుతున్నా. చెప్పు నువ్వు చెప్పు.
పొద్దున టిఫిన్ చేస్తే నైట్ అన్నం తింటాం, పొద్దున అన్నం తింటే నైట్ టిఫిన్ చేస్తాం. రివర్స్ చెప్తుండు బాగా, టిఫిన్ నైట్ అన్నం నైట్ చెప్తాడు. ఆగం.
అమ్మో మా శ్రీదేవి చూస్తే అట్లా ఉందనుకుంటాను, నమ్మబుద్ధి కాదు. కొంచెం అటు ఇటు ఉంటే టకటం టకటం మింగుతుంది, నేను విన్నా అంటది.
స్టార్టింగ్లో చెప్పి తింటా నేను, కానీ ఏమైతే అర్థం కాదు.
మళ్ళీ గెలిచిన షాపింగ్ అంటది.
లాస్ట్ కోడిపోతా.
షాపింగ్ వాళ్ళ షాపింగ్ అయితే 100 200 తీసుకుంటుంది, ఇంకా మన షాపింగ్ అయితే గట్టి ఏ తప్పుతుందా కొడిప్పుడే.
అవి వండుతారు మరి.
తిండి పోటీలు ఏమో కానీ టేస్ట్ కూడా.
పల్లీలు తినుడా? ఇది ఒక
పులిహోరలో పల్లీలు లేకుండా ఏముంటాయి మరి?
పులిహోర అన్నం కానీ ఏంలా కానీ పల్లీలు ఎత్తే మాత్రం నేను ఖచ్చితంగా శ్రీదేవి ఇట్లా ప్లేట్ ఎత్తు. ఏనా?
చెప్పడం పడ.
నాకు ఈ పల్లీలు తింటే టైట్ అవుతుంది ఫ్రెండ్స్.
పల్లీలు తినడు. పల్లీలు ఎలా? పల్లీలు నాకే వస్తాడు.
ఇప్పుడు పల్లీలతో బాధ నాకు.
మరి పులిహోర అంటేనే పల్లీలు పప్పు.
పప్పుగా పల్లీలు ఎందుకు మళ్ళీ బాగా ఎత్తుంది చూడు, ఎన్ని ఎత్తాయి కుక్కలు నాలుగు ఎత్తాయి.
నాకు ఇష్టం, అందుకే బాగా ఎత్తా.
అట్లా అదొకటి ఇష్టమే. నేను ఎత్తు తింటే కాబట్టి కాకపోతే ఇలా అనుకోవచ్చు పల్లీలతో ఓడిపోతుందని, నేను ఎట్లా వేయరాదని.
టేస్ట్ అయితే మస్తు సూపర్ ఉందండి. Thanks భయ్యా. మహమ్మద్ అఫ్జోల్ పేరు నచ్చలేదు.
పల్లీలతో నా వశం ఎదురు. ఈ పనుకు నాలుగైదు, ఈ పనుకు నాలుగైదు పడతాయి.
లేచిందా పల్లీలు?
ఖచ్చితంగా.
బుక్కకు నాలుగైదు పల్లీలు వస్తే అన్నమైతే కనబడదు మరి.
వాసన వస్తా నీకు.
ఒకటి వస్తా ఐదు వస్తా నేను చెప్తాను.
మూడు.
మీకు వచ్చినాయి కావచ్చు అన్నీ.
కొన్ని ఎత్తాడు.
కారం పడుతుంది. మూత తీసి పెట్టుకుంటే ఇక.
తీసుకుంటావా?
ఇక పల్లీలు తీసుకుంటాను ఇక.
ఇంకొన్ని తప్పడు.
నాకు ఇష్టం కాబట్టి తీసుకుంటాను, పోటీ అయితే అయితే కానీ.
అమ్మా.
చాలు అన్నీ తవేది.
<laughs>
అమ్మా.
అయిపోయిందా?
అయ్యాను.
కొంచెం ఏమన్నా
పప్పు సౌండ్ మస్తు వస్తుంది.
తగులుతున్నాను అసలే.
మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసి ఉండే ఇంకొంచెం.
వేసుకోరు అట్లా. అప్పుడు పులిహోర అన్నారు. పులిహోర అంటే పులుపు టేస్ట్ ఏర్పడాలి. ఫ్రైడ్ రైస్ అంటారు దాన్ని.
పల్లీలు వేసుకున్నాక మిరపకాయ మరి ఇంకోటి ఉంది కదా, మిరపకాయ ఈక్వల్ ఇక.
చెల్లుకు చెల్లు. నాలుగు పల్లీలు వేసుకున్నా, నాలుగు మిరపకాయలు వేసిన.
రెండు వేసి ఇంకా రెండు వేయాలి.
నీళ్ళు బాగా అయిందా నన్ను? మొన్న కట్ రైస్ దాంట్లో గట్లనే లోపల మిరపకాయ.
మిరపకాయలు మరి గంతగానో కారం ఉంటుంది. అమ్మా, అన్నం అయిపోయింది, మిరపకాయలు తిన్నా అట్లా. అమ్మా.
ఏమైంది?
పోతలేదా?
ఆ?
ప్రసాదం ప్రసాదం లాగానే తినాలి. ఇలా కొంచెం పెడితే, ఇంకొంచెం పెడితే అయిపో, కొంచెం పెట్టాలనిపిస్తుంది. చిన్నప్పుడు వినాయకుని కన్నా అయితే కొంచెం పెట్టుకొని అంది, మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు లైన్ కట్టి అడుక్కునేది. ఏం తిండి తింటున్నావు? తింటానా? ఎలా తింటాను కొంచెం రప్ప తింటాను. అవుతుంది. అయ్యా, స్నాక్స్లలో గెలుస్తాను కానీ అన్నం అనే వరకు.
నేనే విన్నర్. అబ్బా, కానీ
నేను తినా, ఎందుకు తినడు?
టేస్ట్ మాత్రం మస్తుంది ఒకటి, కానీ పులిహోర అన్నం కదా. యా, కొంచెం మళ్ళీ పల్లీలు పల్లీలు మనకు పడి యాడికో నాలుగైదు వేసుకుంది.
ఇక అట్లా వేసుకోలేదు, మిరపకాయలు వేసింది కాబట్టి వేసుకుంది కానీ
మిరపకాయలతోనే తిన్నావు. నేను పల్లీలు వేసుకొని తప్పు చేసిన.
అబ్బా, నాలుగు పల్లీలకే.
లేకపోతే నేనే గెలుతు.
అబ్బా, బ్రదర్ కామెంట్ చేసిన బ్రదర్కి అయితే ఓకే.
ఎందుకో
ఎందుకంటే ఆహా రెసిపీ ఇప్పుడు మనకు తగ్గట్టు ఆయన అర్థం చేసుకుని చేసిండు దీన్ని. ఇప్పుడు మనం వినాయక చవితి అని కొన్ని వీడియోలు అయితే చెప్పినాం కాబట్టి దానికి అనుకూలంగా చెప్పిండంటే
తమ్ముడు ముస్లిం అయినా కూడా మన హిందూ సాంప్రదాయాలను గౌరవించి
సాంప్రదాయాలను గౌరవించి ఆ కామెంట్ పెట్టింది కాబట్టి చాలా చాలా thanks.
పండగ పూట దేవునికి సంబంధించిన నైవేద్యం పెట్టిండు.
అదే అదే, అంటే మనం అందరం ఒకటే దాటి అన్నట్టు ఆయన నిరూపించిండు అన్నట్టు అట్లా. ఓకే.
తమ్మునికి మన హిందువుల మీద ఉన్న, మన దేవుళ్ళ మీద ఉన్న భక్తికి thanks తమ్ముడు.
తమ్ముడు అన్న ఎట్లా తెలుసు ఏం
ఇక తమ్ముడు, అన్ననో, బ్రదరో, ఫ్రెండో, ఎవరైనా కూడా మన సబ్స్క్రైబర్, మన family member.
బ్రదర్, Number. Okay brother, thanks. Okay, అందరూ అయితే మా ఈ పులిహోర వీడియో ఇవరిదాకా ఓపిక చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
మన ఛానల్ అయితే ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది, మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు.
ఇట్లనే మంచి సపోర్ట్ ఇచ్చి ఇంకా ఛానల్ ని ముందుకు తీసుకుపోగలరని బాగా నమ్ముతున్నాము, కోరుకుంటున్నాము.
సపోర్ట్ ఇచ్చి మీరు ముందుకు తీసుకుపోవాలి మీరు. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఇలాగనే ఉండాలి కోరుకుంటున్నాము. ఈ మా పులిహోర అన్నానికి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఎలా చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము అనేది కామెంట్ చేయండి.
మీకు ఎట్లా అనేది చేయండి, రెసిపీ కూడా కామెంట్ చేయండి, ఓకే ఫ్రెండ్స్, ఇక
మళ్ళీ ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, చేస్తాము. ఇంకా నేనైతే తినే సిచ్యువేషన్ లేదు, తినలేను.
శ్రీదేవి ఇక తినే సిచ్యువేషన్ లేదు. ఓకే, ఇక
అంటే తినలేను అంటే తింటా కొంచెం కొంచెం మెల్లగా మెల్లమెల్లగా తింటా.
మెల్లమెల్లగా నడిపిస్తుంది కానీ
అమ్మో అన్నం పడేయద్దు, పరబ్రహ్మ స్వరూపం అన్నం అసలే.
అన్నం పడేయం మళ్ళీ ఇవాళ
మళ్ళీ ఇవాళ సాటర్డే, సాటర్డే పూట
సాటర్డే సాటర్డే కాకుండా కూడా అన్నం ఎప్పుడు ఇచ్చిపెట్టాం. దాదాపు సాధ్యమైనంత వరకు వేసుకున్నది అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం మేమైతే.
అమ్మో సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా తినేసేయాలి, ఎట్టి పరిస్థితుల్లో పడేయను.
అన్నం మాత్రం ఇవాళ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పడేయద్దు.
అన్నం విలువ అది పండించే రైతులకు తెలుసు.
గట్లా. సరే ఫ్రెండ్స్, ఓకే, ఇక ఇట్లా ముచ్చట పెట్టుకుంటా పోతా అంటే ఇక ఎట్లనే పోతుంది కానీ ఇక ఓకే, ఉంటాం, బాయ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో లెంత్ అయిపోతుంది, నేను మెల్లమెల్లగా తింటా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ.
నెక్స్ట్ వీడియోలో మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye.